మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ హర్షవర్ధన్. రాయలసీమ కర్నూలు జిల్లా పత్తికొండలో ఉన్న ప్రాంతీయ పశు వైద్యశాల దగ్గర ఉన్నాం. అంటే పశువుల హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఈ వర్షాకాలంలో ఈ ప్రాంతీయ పశు వైద్యశాల అయితే చాలా దారుణంగా ఉంది. ఈ వర్షాకాలంలో పూర్తిగా కంప్లీట్ గా వర్షం పడిన నీరు ఎక్కడ పోనట్టుగా లోతుగా ఉండడంతో ఇక్కడే మురికిలాగా ఏర్పడి ఇక్కడే దోమలు ఈగలు ఉన్నాయి. మరి రైతులు ఏమంటున్నారంటే ఇక్కడికి ఏదో వ్యాధి బాధను పడి పశువుని తీసుకొని వస్తే తిరిగి ఇంకో రోగం కొని తెచ్చుకున్నట్టుగా మారుతుంది. ఈ దోమలు ఈగలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్న డంప్యార్డు కూడా పెట్టారు, ఇవి కూడా తొలగించాలి. అంతేకాకుండా ఈగలు దోమలు చాలా ఎక్కువ ఉన్నాయి. దీని పట్ల ఏదైనా ప్రభుత్వం స్పందించి, అంతేకాకుండా లోకల్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి దీనికి ఏదైనా వేరే చర్య తీసుకొని ఈ వాటర్ స్టోరేజ్ కాకోకుండా బయటికి వెళ్ళేలా చూడాలంటున్నారు. మరి లోపల ఈ హాస్పిటల్ కి సంబంధించిన డిపార్ట్మెంట్ వారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకీ ఏంటి దీని పరిస్థితి? ఈ హాస్పిటల్ కి సంబంధించి డాక్టర్ గారు ఉన్నారు. మరి ఏంటి వర్ష వాటర్ పరిస్థితి ఏంటి అనే అన్ని విషయాలు డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఇంత ఏంటి సార్, చాలా రోజుల నుంచి గత చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఇదే వాటర్ ఇలాగే వర్షాకాలం వస్తూనే స్టోరేజ్ ఉంటున్నాయి. ఇంతకు దీనికి శాశ్వత పరిష్కారం అంటే ఏంటి సార్? ఇంతకు
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ లక్ష్మణ్. నేను ఇక్కడ ఇన్ఛార్జ్ ఏడీగా ఛార్జెస్ తీసుకున్నాను. ఇది ఎప్పుడు సమ్మర్లో మాన్సూన్లో ఇలాగే వాటర్ వచ్చేసి స్టాగ్నేట్ అవుతుంది. దీనికి శాశ్వత పరిష్కారం అంటే ఏం లేదండి, మనకు ఒక 1 ఇంచ్ సీసీ రోడ్డు కానీ, లేకోకుంటే అవేవో బెడ్స్ అన్నారు, స్టోన్స్ బెడ్స్, అవైనా వేస్తే దీనికి కంప్లీట్గా ఇది అవుద్ది.
ఓకే సార్.
మనకేంటంటే ఈ సీసీ రోడ్లు వేస్తుంటారు కదా గ్రామంలో పంచాయతీ వాళ్ళ తరపున. సో గవర్నమెంట్ వాళ్ళు కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకొని, లేకపోతే ఇక్కడ ఏమవుతుందంటే యానిమల్స్ ఇక్కడికి పశువులు ఆల్రెడీ అవి జబ్బు పడి వచ్చి లేదంటే కుంటు అవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే బురదలో నడిపించుకొని వచ్చి మళ్ళీ వైద్యం చేసి మళ్ళీ ఇదే బురదలోనే తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. దీనివల్ల అతనికి వైద్యం చేసినట్టు అతనికి అనిపించదు, మేము వైద్యం చేసినా మాకు కూడా సంతృప్తి ఉండడం లేదు. దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఒక 1 ఇంచు సీసీ రోడ్డు ఈ పై నుంచి వేసి కిందకి ఇక్కడ ఈ పక్కన కాలువ, ఆ కాలువలోకి ఈ డ్రైనింగ్ వాటర్ అంతా అక్కడికి మనం పంపించగలిగితే ఇక్కడ వాటర్ అనేది నిలబడకుండా ఉంటది. ఇది కొంచెం చూడవలసిందిగా మనం గవర్నమెంట్, మాకు డిపార్ట్మెంట్ నుంచి ఏం ఇందులో ఫండ్స్ రావండి ఉపయోగించుకోవడానికి, వచ్చింటే ఖచ్చితంగా దీనికే వాడుతుంటుంది. Thank you.
Okay sir, దీన్ని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. లోకల్ ఎమ్మెల్యే గారికి కానీ లేకపోతే ఏవో గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ కన్ఫామ్ గా దీని పట్ల మేము ఇస్తాం సార్. తప్పకుండా దీని పట్ల చర్యలు తీసుకునేటట్టు ప్లాన్ చేస్తాం sir. Thank you so much sir. Thank you.